తణుకులో అవ్వాతాతలతో ముచ్చటిస్తూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు మంత్రి కారుమూరి నాగేశ్వరరావు. మళ్లీ జగనన్న ప్రభుత్వమే రావాలని, మే పదమూడున ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నారాయన. పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు అందించిన గొప్ప వ్యక్తి సీఎం జగన్ అని కొనియాడారు కారుమూరి. ఈ నెల పదిహేనున తణుకులో జరగబోయే సిద్ధం సభకు ప్రజలంతా తరలి రావాలని పిలుపునిచ్చారు.
గ్రామంలో ప్రచారం జరుగుతోంది. ఎక్కడికి వెళ్ళినా రావాలి జగన్, కావాలి జగన్, మేమంతా సిద్ధంగా ఉన్నాం. మరి మే పదమూడవ తారీఖున ఓటేయటానికి సంసిద్ధంగా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఇంత పెద్ద ఎత్తున పథకాలు అందించిన గొప్ప వ్యక్తి. ఆయన ఇరవై ఏడు నుంచి సిద్ధం సభలకి బస్ యాత్ర చేస్తూ వస్తున్న పదిహేనవ తారీఖున తను తణుకు వెస్ట్ గోదావరి జిల్లాకి తణుకుకి వస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి స్వాగతం పలుకుతా ఉన్నాం. ఆయన సిద్ధంగా సభకి మేమందరం సిద్ధంగా ఉన్నాం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా చేయెత్తి సిద్ధం సిద్ధం అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కావాలి జగన్, రావాలి జగన్ అంటున్నారు. ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసిన జగన్మోహన్ రెడ్డి గారు అహర్నిశలు శ్రమిస్తూ మా కోసం పాటుపడి కరోనా టైంలో కూడా రెండు సంవత్సరాలు ప్రజల్ని ఎంతో ఇదిగా కాపాడి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకున్న జగన్మోహన్ రెడ్డి గారు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమంతో పాటు పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధంగా ఉన్నారని చెప్పి మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.